హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఫ్రాన్స్ పర్యటనలో ఉన్నారు. అక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన సమ్మిట్లో పాల్గొన్నారు. ఆ తర్వాత ఒక అద్భుతమైన బిజినెస్ సమ్మిట్ లాంటిది ఒకటి జరిగింది. సమ్మిట్ అనడం కంటే ఇండియా ఫ్రాన్స్ సీఈఓ ఫోరం ప్యారిస్లో, అక్కడ నరేంద్ర మోదీ గారు ప్రసంగించారు. అంటే రెండు చోట్ల సమావేశాలలో మోదీ గారు ప్రసంగించారు. ఈ వీడియోలో ఇండియా ఫ్రాన్స్ సీఈఓ ఫోరంలో నరేంద్ర మోదీ గారు ఏం మాట్లాడారో పూర్తిగా తెలుగులోకి అనువదించి మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మా వీడియో నచ్చితే, మా ప్రయత్నం నచ్చితే వెంటనే లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇక విషయానికి వస్తే, గౌరవనీయులైన ఫ్రాన్స్ అధ్యక్షులు మ్యాక్రాన్ గారు భారతదేశం అలాగే ఫ్రాన్స్ నుంచి ఇక్కడికి విచ్చేసిన వివిధ పరిశ్రమల యొక్క సీఈఓలు, మీ అందరికీ నమస్కార్, బోంజోర్. నేను ఈ గదిలో ఒక అద్భుతమైన శక్తిని అనుభవిస్తూ ఉన్నాను, ఉత్సాహాన్ని అనుభవిస్తూ ఉన్నాను, చైతన్యాన్ని అనుభవిస్తూ ఉన్నాను. ఇదేదో సాధారణమైన వ్యాపార కార్యక్రమం మాత్రం కాదు. ఇది భారతదేశం అలాగే ఫ్రాన్స్ రెండు దేశాల యొక్క ఉత్తమమైన వ్యాపారాల యొక్క లేదు వ్యాపారస్తుల యొక్క మనస్సుల సంగమం, రెండు దేశాల యొక్క వ్యాపారాల హృదయాల సంగమం. ఇప్పుడే ఇక్కడ సీఈఓ ఫోరం యొక్క నివేదికను సమర్పించారు. దాన్ని మనందరం స్వాగతించాలి. మీరందరూ ఇన్నోవేట్, కొలాబరేట్ అండ్ ఎలివేట్ అనే మంత్రంతో ముందుకు సాగుతున్నట్టుగా నేను గమనిస్తూ ఉన్నాను. మీరిక్కడ కేవలం బోర్డు రూమ్లో కూర్చొని ఏదో మాటలు అటు ఇటు ఎక్స్చేంజ్ చేసుకోవడం మాత్రమే చేయట్లేదు. మీరందరూ ఇక్కడ ఈ గదిలో ఇండో ఫ్రెంచ్ వ్యూహాత్మకమైన భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తూ ఉన్నారు. స్నేహితులారా, నా స్నేహితుడు ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్తో కలిసి ఈ ఫోరంలో చేరడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. గత రెండేళ్లలో ఇది మా ఆరో సమావేశం. గత సంవత్సరం మా గణతంత్ర దినోత్సవానికి ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ ఉదయం మేమిద్దరం కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ సమ్మిట్కు సహ అధ్యక్షులుగా వ్యవహరించాం. ఈ విజయవంతమైన శిఖరాగ్ర సమావేశానికి అధ్యక్షుడు మ్యాక్రాన్ వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. స్నేహితులారా, భారతదేశం అలాగే ఫ్రాన్స్ కేవలం ప్రజాస్వామ్య విలువలతో మాత్రమే ముడిపడి లేవు. ఈ రెండు దేశాలకు మధ్య, మన స్నేహానికి మధ్య పునాది లోతైన విశ్వాసం, ఆవిష్కరణ, అలాగే ప్రజా సంక్షేమ స్ఫూర్తి, వీటన్నింటి మీద ఈ రెండు దేశాల యొక్క అవినాభావ సంబంధం ఆధారపడి ఉంది. మా రెండు దేశాల భాగస్వామ్యం కేవలం మా రెండు దేశాలకు మాత్రమే పరిమితం కాదు. ప్రపంచ సమస్యలు, ప్రపంచంలో వచ్చే సవాళ్లను పరిష్కరించడానికి మేము కలిసి ఒకరికొకరం సహకరించుకుంటూ ఉన్నాం. అంతకుముందు నేనిక్కడికి ఫ్రాన్స్కి వచ్చినప్పుడు నా చివరి సందర్శన సమయంలో మేము మా భాగస్వామ్యం కోసం రెండు వేల నలభై ఏడు రోడ్ మ్యాప్ను ఇక్కడ వివరించాం. ఆ రోడ్ మ్యాప్ను అనుసరించి మేము ప్రతి రంగంలో సమగ్రమైన పద్ధతిలో సహకారాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. స్నేహితులారా, మీ కంపెనీలు చాలా వరకు భారతదేశంలో ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి. మీరు ఏరోస్పేస్, అలాగే defence, electronics, dairy, chemicals, consumer goods ఇలా రకరకాల రంగాలలో చాలా చురుకుగా ఇప్పటికే ఉన్నారు. భారతదేశంలో కూడా చాలామంది సీఈఓలను కలిసే అవకాశం నాకు లభించింది. గత దశాబ్దంలో భారతదేశంలో వచ్చిన మార్పుల గురించి మీకు బాగా తెలుసు. మేము స్థిరమైన అలాగే అద్భుతమైన ఒక పర్యావరణ వ్యవస్థను మేము కలిగి ఉన్నాం. రాజకీయ పరంగా భారతదేశంలో చాలా స్థిరంగా ఉన్నాం. ఒక అద్భుతమైన ఎకోసిస్టమ్ని, ఒక పాజిటివ్ ఎకోసిస్టమ్ను నిర్మించడంలో మేము చాలా కృషి చేశాం. ఆ వ్యవస్థ ఇప్పటికే ఏర్పాటు చేశాం. సంస్కరణ, పనితీరు, పరివర్తన వీటన్నింటి గురించి మేము ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం. కేవలం ఆలోచించడమే కాదు, వాటిని మేము ఎలా రెండు దేశాల మధ్య సంబంధ బాంధవ్యాలను బలోపేతం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ప్రాక్టికల్గా ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. ఈనాడు భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థ. త్వరలో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మేము అవతరించబోతూ ఉన్నాం. భారతదేశం యొక్క నైపుణ్యం మీకు తెలుసు. భారతదేశంలో ఉన్న నైపుణ్యం కలిగిన యువ ప్రతిభ గురించి మీకు తెలుసు. అటువంటి యువ ప్రతిభకు, వారి ఆవిష్కరణ స్ఫూర్తికి ప్రపంచ వేదిక మీద మాకు దక్కిన గుర్తింపేమిటో మీకు తెలుసు. ఈనాడు భారతదేశం వేగంగా ప్రపంచ పెట్టుబడి గమ్యస్థానంగా మారబోతోంది. ప్రపంచంలోని చాలా దేశాల సీఈఓలు భారతదేశం వైపు చూస్తున్నాయి, పెట్టుబడులు పెట్టాలి అని చెప్పి చూస్తున్నాయి. మేము భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్స్, అలాగే క్వాంటమ్ మిషన్లను ప్రారంభించాం. రక్షణలో మేము మేక్ ఇన్ ఇండియా, అలాగే మేక్ ఫర్ the world వీటిని మేము ప్రోత్సహిస్తూ వస్తున్నాం. మీలో చాలామంది దాంతో అనుబంధం కలిగి ఉన్నారు. అంతరిక్ష సాంకేతికతలో కొత్త శిఖరాలకు మేము ఎదుగుతున్నాం. ఈ రంగం ఎఫ్డిఐకి దారులు తెరిచిపెట్టాం. ఈ రంగంలో మేము భారతదేశాన్ని ప్రపంచ బయోటెక్ పవర్ హౌస్గా అత్యంత వేగంగా మారుస్తున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే, అంటే మౌలిక సదుపాయాల కల్పన ఈ విషయానికి వస్తే, ఇది మాకు చాలా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. దీని మీద మేము సంవత్సరానికి నూట పద్నాలుగు బిలియన్ డాలర్ల కంటే ఎక్కువ వ్యయం చేస్తూ ఉన్నాం. అంటే అంత ఖర్చు పెడుతూ ఉన్నాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం. మేము భారతదేశంలో రైల్వేలను ఆధునీకరించడానికి అలాగే అప్గ్రేడ్ చేయడానికి టెక్నాలజీని ఉపయోగించి భారీ స్థాయిలో రైల్వే ట్రాక్లను ఏర్పాటు చేశాం. విద్యుదీకరణ పనులు కూడా శరవేగంగా సాగాయి. మేము రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల పునరుత్పాదక శక్తి లక్ష్యం వైపు ప్రచండ వేగంతో కదులుతున్నాం. దీనికోసం మేము సోలార్ సెల్ తయారీని ప్రోత్సహిస్తూ వస్తున్నాం. అలాగే క్రిటికల్ మినరల్ మిషన్ని కూడా మేము ప్రారంభించాం. హైడ్రోజన్ మిషన్ని కూడా మేము చేపట్టాం. ఇందుకోసం ఎలక్ట్రోలైజర్ తయారీకి పెద్దపీట వేస్తున్నాం. రెండు వేల నలభై ఏడు నాటికి మేము వంద గిగావాట్ల అణుశక్తిని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఈ రంగాన్ని ప్రైవేటు రంగానికి మేము ఆహ్వానం పలుకుతున్నందుకు మాకు సంతోషంగా ఉంది. మేము ఎస్ఎంఆర్ అలాగే ఏఎంఆర్ టెక్నాలజీల మీద దృష్టి పెడుతూ ఉన్నాం. స్నేహితులారా, ఈనాడు భారతదేశం ఒక వైవిధ్యత అలాగే ప్రమాదాన్ని తగ్గించే అతిపెద్ద కేంద్రంగా మారుతోంది. కొన్ని రోజుల క్రితం మా బడ్జెట్లో కొత్త తరం సంస్కరణలను వివరించడం జరిగింది. Is of doing business కోసం కొత్త చర్యలు తీసుకున్నాం. గత కొన్ని సంవత్సరాల్లో మేము నలభై వేల కంటే ఎక్కువ అగ్రిమెంట్స్ను హేతుబద్ధీకరించాం. ట్రస్ట్ ఆధారిత ఆర్థిక పాలనను ప్రోత్సహించడం కోసం, అలాగే నియంత్రణ కోసం అని చెప్పి సంస్కరణలు తీసుకురావడం కోసం ఉన్నత స్థాయి కమిటీని మేము ఏర్పాటు చేశాం. అంతేకాదు, అనుకూలమైన రేటును నిర్మించడానికి కూడా హేతుబద్ధీకరించి పెట్టాం. అంటే భారతదేశంలో బిజినెస్ చేయడం అనేది చాలా సులభము అన్న విషయము మీకు అర్థం చేయించే ప్రయత్నం చేస్తున్నాను. అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేయడానికి డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సహాయంతో ఇండియా ట్రేడ్ నెట్ పరిచయం చేస్తున్నాం. Is of living కోసం మేము కొత్త సరళీకృత ఆదాయపు పన్ను కోడ్ను మేము తీసుకొని వచ్చాం. నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ మిషన్ను మేము ప్రకటించాం. అంతేకాదు, బీమా రంగం లాంటి కొత్త కొత్త రంగాలలో వంద శాతం ఎఫ్డిఐల కోసం మేము ద్వారాలు తెరిచిపెట్టాం. మీరు భారతదేశం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ జాగ్రత్తగా అధ్యయనం చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. నేను మీ అందరికీ చెప్తున్నాను, మీరు భారతదేశం రావడానికి ఇదే సరైన సమయం. భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి ఇదే సరైన సమయం. భారతదేశంలో అత్యంత నైపుణ్యంతో పనిచేయడానికి హ్యూమన్ రీసోర్సెస్, యువత సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరి పురోగతి భారతదేశ పురోగతితో ప్రపంచంలో ముడిపడి ఉంది. ఈరోజు ప్రపంచంలో ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా వాళ్ళు భారతదేశంతో, భారతదేశం యొక్క పురోగతితో లింక్ చేసుకొని చూసుకుంటూ ఉన్నారు. విమానయాన రంగంలో భారతీయ కంపెనీలు విమానాల కోసం పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇవ్వడం అన్నది దీనికి ఒక ఉదాహరణ. ఇప్పుడు మేము భారతదేశంలో నూట ఇరవై కొత్త విమానాశ్రయాలను ప్రారంభించబోతూ ఉన్నాం. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు భవిష్యత్తులో ఎన్నెన్ని అవకాశాలను సృష్టించవచ్చో, బిజినెస్ కోసం ఎన్ని అవకాశాలున్నాయో మీరు ఆలోచించవచ్చు, ఊహించుకోండి. నూట ఇరవై కొత్త విమానాశ్రయాలు తయారు చేస్తున్నాం భారతదేశంలో. స్నేహితులారా, భారతదేశంలోని ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల ప్రజలు రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించాలని సంకల్పించుకున్నారు. అది రక్షణ కావచ్చు, ఆధునిక టెక్నాలజీ కావచ్చు, ఫిన్టెక్ రంగం కావచ్చు, ఫార్మా కావచ్చు, టెక్ రంగం కావచ్చు, టెక్స్టైల్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, విమానయానం కావచ్చు, ఆరోగ్య సంరక్షణ కావచ్చు, రహదారులు కావచ్చు, అంతరిక్ష రంగం కావచ్చు, ఏ రంగమైనా సరే ఏ రంగమైనా సరే ప్రతి రంగంలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని, స్థిరమైన అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని నిర్మించాలి అని చెప్పి భారతదేశంలోని వన్ పాయింట్ ఫోర్ బిలియన్ల ప్రజలు సంకల్పించారు. మీ అందరికీ ఈ అన్ని రంగాలలో పెట్టుబడుల కోసం, సహకారాల కోసం అనేక అవకాశాలు భారతదేశంలో తెరిచి ఉన్నాయి. సద్వినియోగం చేసుకోండి. భారతదేశ అభివృద్ధి ప్రయాణంలో చేరడానికి మీ అందరినీ నేను స్వాగతిస్తూ ఉన్నాను. ఫ్రాన్స్ యొక్క నైపుణ్యం అలాగే భారతదేశం యొక్క నైపుణ్యం రెండూ గనక కలిశాయా, ఇక భారతదేశపు ప్రతిభ, ఫ్రాన్స్ టెక్నాలజీ రెండు గనక ఒక్కటయ్యాయా, భారతదేశం యొక్క వేగం, ఫ్రాన్స్ యొక్క ఖచ్చితత్వం రెండు గనక కలిశాయా, ఇకప్పుడు వ్యాపారం యొక్క దృశ్యమే మారిపోతుంది. ప్రపంచము ఒక కొత్త పరివర్తనను చూస్తుంది. మరొకసారి మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్యారిస్లో జరిగిన ఇండియా ఫ్రాన్స్ సీఈఓ ఫోరంలో ఇచ్చినటువంటి ఉపన్యాసం. అక్కడికి వచ్చిన సీఈఓలను ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు మాట్లాడారన్నమాట. సో మనకు సూక్ష్మంగా అర్థం చేసుకోవాలంటే మోదీ గారు ఏం చెప్పారంటే, భారతదేశం ప్రచండ వేగంతో డెవలప్ అవుతోంది, డెవలప్మెంట్ కోసం అన్ని రంగాలలో సిద్ధంగా ఉంది, అందుకు భారత ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తోంది, భారత ప్రభుత్వం యొక్క లక్ష్యం కూడా అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడడము. మరి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడాలంటే మీరందరూ భారతదేశానికి వచ్చి మీరు కూడా ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అంటే మీరు పెట్టుబడులు పెట్టండి. ఎఫ్డిఐస్ కోసం మేము ద్వారాలు తెరిచి పెట్టాము, రండి, పెట్టుబడులు పెట్టండి, కంపెనీలు పెట్టండి, ఇప్పటివరకే ఉన్న కంపెనీలు ఇంకా ఎక్స్పాండ్ చేయండి, భారతదేశంలో ఉన్నటువంటి యువత యొక్క నైపుణ్యాన్ని ఉపయోగించుకోండి, మీ టెక్నాలజీ, మా ప్రతిభ, మా స్పీడు, మీ యాక్యురసీ, ఇట్లా ఇవన్నీ కలగలిపి కనుక మనం పని చేయగలిగామంటే డెఫినెట్గా మనం ప్రపంచానికి ఇవ్వబోయే సర్వీసెస్ కానీ, ప్రపంచానికి ఇవ్వబోయే ప్రోడక్ట్స్ కానీ, టెక్నాలజీ కానీ ఇవన్నీ ప్రపంచం మొత్తం ఉపయోగించుకుంటుంది, ప్రపంచం మారిపోతుంది. ఆలోచించుకోండి. ఇదనమాట నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపు. సో ఇప్పటికే అండి ఫ్రాన్స్ దేశంతో నరేంద్ర మోదీ గారు చాలా చాలా బలమైన స్నేహాన్ని, ఎప్పుడూ లేనంతటి స్నేహ బంధాన్ని ఏర్పాటు చేసి పెట్టారు మోదీ గారు. ఉక్కు ఉక్కులాగా ఉంది. ఏది ఫెవికాల్తో అతికిస్తే చిన్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ వచ్చేది చూసారా, ఏనుగు బట్టి లాగినా కానీ ఆ ఫెవికాల్తో అతికిచ్చిన దాన్ని ఆ సిమెంట్ని మనం వేరు చేయలేము అన్నట్టు ఒక యాడ్ వచ్చేది. ఆ టైపులో అంత ఉక్కులాంటి బంధాన్ని, అద్భుతమైన బంధాన్ని ఫ్రాన్స్ దేశంతో ఈపాటికే ఏర్పాటు చేసి పెట్టారు మోదీ గారు. అంతకుముందు ఫ్రాన్స్ దేశానికి వెళ్ళినప్పుడు మోదీ గారికి వాళ్ళ దేశంలో రెండవ అత్యున్నత పురస్కారాన్ని కూడా నరేంద్ర మోదీ గారికి ఇచ్చారు. మనం అప్పుడు మాట్లాడుకున్నాం కూడా. మోదీ గారి విధానాలు అవన్నీ కూడా ఫ్రాన్స్ దేశంలో ఉండే ప్రజలకు, ఫ్రాన్స్ దేశ అధ్యక్షునికి వీళ్ళందరికీ కూడా నచ్చుతూ ఉన్నాయండి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ఫ్రాన్స్ లోపల రైట్ వింగ్ ఉన్న పొలిటీషియన్స్ అధికారంలో లేరు, లెఫ్ట్ వింగ్ లేదా లిబరల్ వింగ్ అనాలి. I'm not going to use the word left wing, liberal wing అని చెప్పి అందాం. లిబరల్ వింగ్గా ఉన్నటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు, రైట్ వింగ్ కాదు. లిబరల్ వింగ్లో ఉన్నటువంటి వాళ్ళే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంతో ఇంత బలంగా సంబంధ బాంధవ్యాలు ఏర్పాటు చేసుకుంటే, ఇక వాళ్ళ దేశంలో ప్రతిపక్షంగా ఉన్న రైట్ వింగ్ వాళ్ళు ఎంత బలమైన సంబంధ బాంధవ్యాలను కోరుకుంటారో ఆలోచించండి. అంటే ఒక దేశంలో అధికార పక్షము ప్రతిపక్షము రెండు కూడా అత్యంత బలంగా స్నేహంగా ఉంటే మన భారతదేశంతో, అది కూడా ఫ్రాన్స్ లాంటి దేశం, అద్భుతమైన యుద్ధ విమానాలను తయారు చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి ఫ్రాన్స్ లాంటి దేశం, ప్రజాస్వామ్య దేశం, ఎన్నెన్నో విప్లవాలను చూసినటువంటి ఫ్రాన్స్ లాంటి దేశం, అంత బలమైన దేశము భారతదేశంతో ఒక ఉక్కు లాంటి దృఢమైన సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవడంలో నరేంద్ర మోదీ గారి కృషి అంతా ఇంత కాదు. సో మోదీ గారు ఇంకా ఏమేం చేస్తారో అని కూడా చూద్దాం. మోదీ గారి యుఎస్ఏ పర్యటన కూడా ఉంది, అక్కడ కూడా మోదీ గారు ఏమేం చేస్తారో అని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.